నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ఇక వార్తల్లోని ముఖ్యాంశాల్ని ఇప్పుడు చూద్దాం.
సంతమాగులూరు మండలం కామేపల్లి గ్రామ పంచాయతీలో స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమాన్ని సర్పంచ్ విజయలక్ష్మి, టీడీపీ నాయకులు గాడిపతి రాంబాబు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో గ్రామంలోని అన్ని వీధులను శుభ్రపరచడం, సైడ్ కాలువలోని మురుగును తీయటం, సాలిడ్ వెల్త్ ప్రాసెసింగ్ సెంటర్ వద్ద గ్రామస్తులు మండలంలోని అందరూ హరిత రాయబారులకు, పంచాయతీ కార్యదర్శులకు పారిశుద్ధ్యంపై అవగాహన కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
ఈ నీగ్రో అబ్బాయి ఎవరు అని చెప్పేసి అనుకున్నారు. ఏంటి బాబు ఏంటి వచ్చావు అన్నారు. అంటే నేను ఈ స్కూల్లో చదువుకోవాలనుకుంటున్నానండి అన్నాడు. పంతొమ్మిది వందల పన్నెండులో అంటే అది ఇంకా అది ఒక పెద్ద ఆశ్చర్యమైన విషయం అన్నమాట. ఒక నీగ్రో అబ్బాయి న్యూయార్క్లో చదువుకోవడం అనేది, అది తెల్లవాళ్ళ స్కూల్లో చదువుకోవడం అనేది అది ఇంతవరకు ఎప్పుడు లేదు. అది ఆవిడ ఏం చెప్పారంటే, బాబు నీకు అసలు ఏంటో, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావేమో నీకు తెలియదేమో, ఇది చాలా ప్రెస్టీజియస్ స్కూలు, ఇందులో నీగ్రోస్కి అడ్మిషన్ ఉండదు, మీ వేరే స్కూల్స్ ఉంటే అక్కడ వెళ్ళన్నారు. లేదండి నేను ఇక్కడే చదువుకుంటాను, నాకు ఇక్కడ చదవాలని ఉంది అని చెప్పి వెళ్ళి అడిగాడు. అడిగితే ఇతన్ని ఎలా రా బాబు అని చెప్పి సరేనే అని చెప్పి, మరి ఏమన్నా అన్నం తిన్నావా ఏంటంటే ఏం లేదండి.